జగన్మోహన్ రెడ్డి చేసిన సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలే మిమ్మల్ని గెలిపిస్తాయి. కానీ టీడీపీ పార్టీ అభ్యర్థి కావచ్చు కావచ్చు ఇక్కడ పోటీ చేసేవాళ్ళు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవినీతి జరిగింది, జగన్మోహన్ రెడ్డిని గద్దెదించడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయండి. మీ బాపట్ల ఈ ఐదేళ్లలో మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు పెట్టారు? ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ పెద్ద పెద్ద ప్రాజెక్టులు.
బాపట్ల ఈరోజు జిల్లా కేంద్రం. ప్రధానంగా నేను రాజకీయాల్లోకి వచ్చింది బాపట్లని జిల్లా చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో వచ్చింది. చాలా అరుదుగా ఉంటుంది. చాలామంది ఆశపడి ఏదో చేద్దాం వస్తారు, అందరికీ అది సాధ్యపడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పి నాన్నగారి కల నల్లమడ జిల్లా చేయాలని బాపట్ల. ఆయన ఎనభై రెండులో ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రతిపాదన తీసుకొచ్చిన ప్రతిపాదన ఈరోజు నలభై సంవత్సరాల తర్వాత నేను ఈరోజు దాన్ని నిజం చేసేటువంటి అవకాశం నాకు వచ్చింది. బాపట్ల ప్రజల చిరకాల కోరిక మరి ఆ రోజు నల్లమడ జిల్లా అనేవాడు ఈరోజు బాపట్ల జిల్లాగా ఈరోజు సాధించుకున్నాం. బోనస్గా ఐదు వందల ఇరవై కోట్ల మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, టీచింగ్ హాస్పిటల్ తెచ్చుకున్నాం. అరకొరగా ఉన్నటువంటి వైద్య సదుపాయాలు ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వ ఆసుపత్రి, దాని మెడికల్ కాలేజీ వస్తూ ఉంటాం అనేది ఒక చారిత్రాత్మక నేపథ్యం. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో బాపట్ల ఒక బాపట్ల జిల్లాని చాలా మంచి జిల్లాగా మరి పేరు తెచ్చుకుంటుంది. ఆ సమయంలో నేను ఉండటం నా అదృష్టంగా భావిస్తాను. నా సమయంలో మరి ఇవన్నీ జరగటం, దానివల్ల ఖచ్చితంగా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులు, చెప్పిన పనులు, అదనంగా నేను చేసినటువంటి వాగ్దానాలు కూడా రెండు నెరవేరిన తర్వాత డెఫినెట్గా రేపు వచ్చేటువంటి రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. చాలా చాలా సంతృప్తి ఇచ్చింది పరిపాలన ఐదు సంవత్సరాలు. ఎందుకు నేను లాస్ట్ ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నా, ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అపోజిషన్లో ఉన్నా, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నా, నిరంతరం ప్రజలతోనే ఉన్నాం. ప్రజా సమస్యల మీద పోరాడుతూ వచ్చాం. సమస్య బాపట్ల జిల్లా కేంద్రంగా బాపట్ల చిన్న బాపట్లని తీర్చిదిద్దడంలో రఘుపతి స్టాంప్ అక్కడ కనపడుతూ ఉందని ప్రజలు ఒప్పుకుంటున్నటువంటి క్రమంలో తప్పకుండా దానివల్ల ప్రజలు.